అండి. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. అదేంటంటే సాధారణంగా చాలామంది అడుగుతూ ఉంటారు, ఒక 50 ఏళ్ల తర్వాత, ఒక 60, 50 నుంచి 60 మధ్యలో కానీ, రిటైర్మెంట్ తర్వాత కానీ, can we participate in sex? అసలు సెక్షువల్ ఇంటర్కోర్స్ అనేది పర్మిటెడా? అలాంటిది ఏం లేదండి. దీనికి ఏజ్ అనేది ఏమీ లేదు. సెక్స్ అనే ఒక పర్టికులర్ ఆస్పెక్ట్కి మీరు ఫిజికల్ ఫిట్నెస్ ఇంపార్టెంట్, అంతేగాని దీనికి ఏమీ ఒక పర్టికులర్ ఏజ్తో సంబంధం లేదు, ఏజ్తో సంబంధం లేదు. నెంబర్ 1 చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఫిజికల్ ఫిట్నెస్. ఫిజికల్ ఫిట్నెస్ అనేది మొదటి నుంచి నేను చెప్తున్నాను, 80% డైట్ మీద ఆధారపడుతుంది, 20% మీకు ఎక్సర్సైజ్ మీద ఉంటుంది. 80% diet and 20% exercise. ఇంతకుముందు టాపిక్స్ చాలా కవర్ చేశాను. ఇవాళ మనం we will talk only on, ఇవాళ ఏంటంటే మెయిన్గా ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్ గురించి మనం మాట్లాడుకుందాం. అంటే ఏజ్ పెరుగుతున్న కొలది యంగ్ పీపుల్లో కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏజ్ పెరిగే కొలది ఈ ప్రాబ్లమ్స్ ఇంకొంచెం ఎక్కువ అవుతాయి. సాధారణంగా యంగ్ పీపుల్లో మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కనిపిస్తాయి ఇప్పుడు నేను చెప్పేవన్నీ. కొంతమందికి ఏజ్ పెరిగే కొలది, వయసు పెరిగే కొలది, రిటైర్మెంట్ ఏజ్ దగ్గరికి వచ్చేప్పటికి ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి, ఎక్కువ అవుతున్నాయి. నెంబర్ 1, మేల్స్లో మెయిన్గా మనం అసాధారణంగా what is the, చాలామంది అడుగుతుంటారు, what is the normal duration of sex అని, సెక్స్ ఎంతసేపు కరెక్ట్ అండి అని. అయితే 2 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు, ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అండి. 2 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు కూడా it is normal. కానీ యావరేజ్, ఇంటర్నేషనల్గా యావరేజ్ ఏంటంటే 5 minutes is average. 5 minutes time, sex for 5 minutes is average, అంటే గుడ్ అనమాట. 2 minutes to 10 minutes is okay, కానీ 5 minutes is average, అది మనం గుర్తుంచుకోవాలి. ఇకపోతే ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్ నెంబర్ 1, ఎక్కువ మంది మగవాళ్ళలో, 70% మంది మగవాళ్ళలో, అంటే చిన్న వయసులో యంగ్ పీపుల్లో ఉంటుంది, ఏజ్ పెరిగే కొద్దీ ఇది కొంచెం ఎక్కువ కూడా అవుతూ ఉంటుంది. ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్ అంటే కొంచెం తొందరగానే ఇజాక్యులేషన్ అయిపోవడం, అంటే సెక్స్ స్టార్ట్ చేసిన ఒక వితిన్ 1 మినిట్లోనే ఇజాక్యులేషన్ అయిపోవడం, అంటే మనకి తొందరగా మనం ఈ ఇజాక్యులేటరీ ప్రాసెస్ కంప్లీట్ అయిపోవడం. So that is the problem. So ఎంత వీలైతే అంత తొందరగా, సో అంటే తొందరగా వీర్యం బయటకు వచ్చేసేయడం అనమాట. Within 1 minute, within 1 minute అంటే మొదటి నిమిషం, less than 1 minute, less than 1 minute అంటే మనకి సెక్స్లో పార్టిసిపేట్ చేయడం అలా స్టార్ట్ అవ్వగానే వితిన్ 1 మినిట్ ఇజాక్యులేట్ అయిపోవడాన్ని ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్ అంటాం. లెస్ దాన్ 1 మినిట్, 1 మినిట్ కంటే ముందరే మనకి వీర్యం బయటకు వెళ్ళిపోవడాన్ని దాన్ని మనం ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్ అంటాం. చాలామంది అంటూ ఉంటారు అసలు నేను when I think of sex అంటే అసలు కొంచెం సెక్స్ ఆలోచనలు వచ్చినప్పుడు స్టార్ట్ చేసేటప్పటికే ఇజాక్యులేషన్ అయిపోతుంది. కొంతమందికి అంత ఎర్లీగా కూడా అవుతుంది, కొంతమంది కాస్త స్టార్ట్ చేసి కొంచెం ఒక పర్టికులర్ టైంలో కొంచెం ఇంకా they want some more time but they ejaculate, కానీ అంటే తొందరగా ఇజాక్యులేషన్ అయిపోవడం. సో సాధారణంగా 2 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు సెక్స్ నార్మల్, 5 నిమిషాలు యావరేజ్, లెస్ దెన్ 1 మినిట్, ఒక నిమిషం కంటే తక్కువలోనే మనకి వీర్యం కనుక బయటకు వెళ్ళిపోతుంది అంటే ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్ అంటాం. తొందరగా ఇజాక్యులేషన్ అవ్వడం అనే లెస్ దెన్ 1 మినిట్. దీనికి బోల్డన్ని రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. Psychologically you must be strong. ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇదేం పెద్ద మనకొక్కరికే సమస్య కాదు, ఇది చాలా మందికి ఉంది, ఇది బోల్డంత మందికి ఉంటుంది. అందుకని సైకలాజికల్గా కొంచెం ముందు మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి. హెల్ప్ చేయడానికి ఎక్సలెంట్ మెడిసిన్ ఒకటి ఉందండి, tablet Duralast. Tablet Duralast 30 mg. ఇక్కడ చూడండి, టాబ్లెట్ డ్యూరాలాస్ట్ 30 mg అనే టాబ్లెట్ ఒక 3 గంటల ముందు, సపోజ్ మీరు ఒక 10, 10:30 అలా ప్లాన్ చేసుకున్నారు, suppose you sleep at 10, 10:30, 7 o'clockకే వేసేసుకోవడం, అంటే ఒక 3 గంటల ముందే ఈ టాబ్లెట్ వేసుకుంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. Duralast 30 mg, Duralast 30 mg అనే టాబ్లెట్ సో 3 గంటల ముందు, 3 అవర్స్ ముందు వేసుకోవాలి. ఇకపోతే నెక్స్ట్ ప్రాబ్లం ఏంటంటే ఇది యంగ్ పీపుల్లోనూ ఉంటుంది, ఏజ్ పెరిగే కొద్ది ఎక్కువ అవుతుంది. రిటైర్మెంట్ ఏజ్లో ఈ ప్రాబ్లం ఎక్కువ. అంటే ఇంపోటెన్స్ అంటే ఏంటంటే మనకి సఫిషియంట్ హార్డ్నెస్ రాకపోవడం, అంత ఇరెక్షన్ ఉండకపోవడం, కొంచెం సాఫ్ట్గా ఉండడం, అంత ఇరెక్షన్ లేకపోవడాన్ని so this is called impotence. Impotence అంటే అంత పర్ఫెక్ట్ ఇరెక్షన్ లేదనమాట. అంటే అంత కొంచెం సాఫ్ట్గా ఉండడం, అంత హార్డ్గా ఉండకపోవడం, దీన్ని ఇంపోటెన్స్ అంటారు. దీనికి ఎక్సలెంట్ ట్రీట్మెంట్ ఏంటంటే టాడాఫిల్ అనే ట్యాబ్లెట్. టాడాఫిల్ మీకు తెలుసు, ఇంతకుముందు వయాగ్రా, సిల్డెనాఫిల్ వినే ఉంటారు మీరు. ఇది టాడలాఫిల్ అని దొరుకుతుంది ట్యాబ్లెట్, సియాలిస్ అని దొరుకుతుంది, ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయి. Tadalafil is the medicine. 5 milligrams, 5 మిలీగ్రామ్స్తో start చేయండి. 5 మిలీగ్రామ్స్ సరిపోతుంది. 5 మిలీగ్రామ్స్ ఒక గంట ముందు, 1 hour before, 1 hour before. For example you sleep at 10 o'clock, 9 లోపలే వేసేసుకోండి, 9 లోపలే వేసేసుకోండి, ఒక 1 అవర్ ముందరే వేసేసుకోవాలి ట్యాబ్లెట్, కనీసం 1 అవర్ ముందు. So tadalafil is excellent tablet for impotence. అంటే ఈ సాఫ్ట్గా ఉండిపోయి, అంటే ఈ ఇరెక్షన్ లేకపోతే this is very good medicine. ఇది మేల్స్లో వచ్చే మెయిన్ 2 ప్రాబ్లమ్స్ అండి. ఇక ఫీమేల్స్లో వచ్చే ప్రాబ్లమ్స్ చూద్దాం. When you come to females, number one problem is dyspareunia. Dyspareunia అంటే ఈ యంగ్ ఫీమేల్స్లో అండి, యంగ్ ఫీమేల్స్లో సాధారణంగా మ్యారేజ్ అయిన కొత్తల్లో ఈ పొత్తి కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది డ్యూరింగ్ సెక్షువల్ ప్రాసెస్. అంటే ఈ ఇంటర్ కోర్స్ టైంలో పొత్తి కడుపులో విపరీతమైన నొప్పి వస్తూ ఉంటుంది. దాన్ని డిస్పెరూనియా అంటారు. కారణం ఏంటంటే వాళ్ళకి ఏదో కొంచెం యూట్రస్ లోపల గర్భసంచి దగ్గర కానీ, అపెండిక్స్ కానీ, గర్భసంచి దగ్గర కానీ ఎక్కడో ఇన్ఫెక్షన్ ఉంది లోపల. అర్జెంటుగా స్కానింగ్ చేయించుకోవాలి. ఒకసారి గైనకాలజిస్ట్కి చూపించుకుని దానికి యాంటీబయాటిక్స్ అవి వాడాలి. సో అది ఇంపార్టెంట్. అపెండిసైటిస్ అయి ఉండొచ్చు, లేకపోతే గర్భసంచి చుట్టూ ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చు, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటారు. దానివల్ల డిస్పెరోనియా అంటే డ్యూరింగ్ సెక్షువల్ ఇంటర్ కోర్స్ విపరీతమైన నొప్పి ఉంటుంది, పాపం పొత్తి కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. అది ఇంపార్టెంట్. నెంబర్ 2 లుకోరియా. లుకోరియా అంటే వైట్ డిశ్చార్జ్ అండి. వైట్ డిశ్చార్జ్ చాలామందికి ఈ ప్రాబ్లం ఉంటుంది ఆడవాళ్ళలో. దీనికి చాలా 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 సింపుల్ ట్రీట్మెంట్ ఉన్నాయి. లుకోరియా అంటే ఏం లేదు, తెల్లబట్ట అంటారు మన వాళ్ళు, వైట్ డిశ్చార్జ్. దీనికి ట్యాబ్లెట్ మెట్రోజిల్ అనే ఒక ట్యాబ్లెట్ ఉంది. 400 మిల్లీగ్రామ్స్, పొద్దున్న ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, ఒక 5 to 7 days Metrogyl అనే ట్యాబ్లెట్ పొద్దున్న ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, వారం రోజులు. దాంతోపాటు vaginal cream, Candid vaginal cream అని ఒక ట్యూబ్ దొరుకుతుంది. అది కొంచెం ఇన్సైడ్ లోపల వెజైనాలో అప్లై చేసుకుంటే, క్యాండిడ్ వెజైనల్ క్రీమ్ అప్లై చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా చాలా నీట్గా తగ్గిపోతుంది. బట్ కొంతకాలం వాడాలి, ఒక 1 వీక్ 10 days వాడచ్చు. Candid vaginal cream internal application అంటే లోకల్ అప్లికేషన్, మెట్రోజిల్ ట్యాబ్లెట్ పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, ఒక 5 డేస్ పాటు. ఇకపోతే యూరినరీ ఇన్ఫెక్షన్స్, కొంతమందికి ఫ్రీక్వెంట్గా డ్యూరింగ్ ఈ సెక్షువల్ ఇంటర్ కోర్స్లో ఫ్రీక్వెంట్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయండి. ఫ్రీక్వెంట్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. అలాంటి వాళ్ళు కూడా చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళు మంట వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. సో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి బోల్డన్ని రకాల ట్రీట్మెంట్లు అవన్నీ ఉన్నాయి. ఎటొచ్చి అంటే ఈ ఫ్రీక్వెంట్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చేవాళ్ళు ఉంటారు ఆఫ్టర్ ఈచ్ ఇంటర్ కోర్స్. అలాంటి వాళ్ళు ఈ ఫ్యూరడాంటిన్ ట్యాబ్లెట్, ఫ్యూరడాంటిన్ అనే tablet 100 mg daily night at bed time ఒక 2 to 3 months continue చేయాలి. 1 tablet at bed time daily for about 2 to 3 months. Furadantin, FURADANTIN, Furadantin అనే tablet 100 mg daily at bed time for at least ఒక 2 to 3 months వాడితే మంచి రిలీఫ్ వస్తుంది. లేకపోతే ఒకసారి గైనకాలజిస్ట్కి చూపించుకోవచ్చు. ఇకపోతే లాస్ట్ ప్రాబ్లం, కొంతమందికి ఏజ్ పెరిగే కొలది ముఖ్యంగా మెనోపాజ్ ఆ టైంలో డ్రైనెస్ ఎక్కువగా ఉంటుందండి. అంటే పొడారిపోతూ ఉంటుంది ఆ ఏరియా అంతా పొడి పొడిగా ఉండిపోవడం వలన, డ్రైగా ఉండడం వలన ఏమాత్రం రఫ్నెస్, డ్రైనెస్ ఉంటుంది. అలాంటప్పుడు చాలామందికి ఏం చెప్తామంటే కేవై జెల్లీ అని ఒకటి ఉంటుందండి. KY jelly, any lubricant you can use, but KY jelly is the best. అంటే మామూలు బుక్లో కానీ బయట అందరూ చెప్పేది ఏంటంటే ఈ కేవై జెల్లీ అనేది దొరుకుతూ ఉంటుంది. KY jelly is the best అనమాట, డ్రైనెస్ అవాయిడ్ చేయడానికి ఇది ఒకటి. So these are the basic things. But ఏ వయసులో అయినా సరే ఫిజికల్ ఫిట్నెస్, మంచి diet, 80% diet, 20% exercise, physical fitness, exercise, ఇది కనుక మెయింటైన్ చేస్తే ఏ వయసులో అయినా sex is not a problem. That you must understand. అది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం మనం గుర్తుంచుకోవాలంటే, మేల్స్లో, ముఖ్యంగా మేల్స్లో ఈ ఇంపోటెన్స్ అనే పాయింట్ మాట్లాడినప్పుడు, it is mostly psychological అండి. It's mostly psychological. దీనికి మనం ఈ tadalafil 5 mg tablet 1 hour before అని చెప్పాం. Tadalafil 5 mg 1 hour before, మనం 1 hour before is very very effective. Cialis అని దొరుకుతుంది, టాడాఫిల్ అని దొరుకుతుంది, రకరకాలుగా ఈ ట్యాబ్లెట్ దొరుకుతుంది. సో 1 hour before tadalafil అనే ట్యాబ్లెట్. అయితే దీనికి ఒక చిన్న కంట్రా ఇండికేషన్ ఉంది. ఒకవేళ పేషెంట్ ఆల్రెడీ హార్ట్ పేషెంట్ అయితే, వాళ్ళు ఏమైనా సార్బిట్రేట్ అంటే నైట్రేట్స్ సార్బిట్రేట్ కానీ, అంటే సార్బిట్రేట్ కానీ మోనోట్రేట్ కానీ ఇటువంటి ట్యాబ్లెట్స్ ఏమైనా వాడుతుంటే టాడలాఫిల్ వాడకూడదు. టాడలాఫిల్ ఎవరు వాడచ్చు అంటే సార్బిట్రేట్ కానీ మోనోట్రేట్ కానీ ఈ నైట్రేట్స్ అని ఉంటాయి, అంటే హార్ట్ అటాక్కి వాడుతూ ఉంటారు. ఆ పర్టికులర్ ట్యాబ్లెట్ వాడేవాళ్ళు మాత్రం ఇది వాడకూడదు. మిగతా అందరూ వాడచ్చు. మిగతా అందరికీ సేఫ్ ట్యాబ్లెట్ ఇది. సో 5 మిల్లీగ్రామ్స్ సరిపోతుంది. తర్వాత you can slowly increase the dose. First 5 మిల్లీగ్రామ్స్తో సరిపోతుందండి. 5 మిల్లీగ్రామ్ తర్వాత 10, 20 చాలా అవైలబుల్ ఉంటాయి. 1 hour before is enough. So చాలా చాలా ఇంపార్టెంట్ అది, వెరీ వెరీ.